అందరికీ వందనాలండి. రెండో రోజు సువార్తకి సహోదరులు ఏర్పాటు చేసిన ఈ అల్పాహారం చూడండి. ఉగ్గాన, తర్వాత మిరపకాయ బజ్జీలు, ఇడ్లీ అండ్
వేరుశనగకాయ పొడి, పల్లి చట్నీ.
వేరుశనగకాయ పౌడర్. Thank you. సువార్తకి తినేసాక బయలుదేరుతున్నాం. వందనాలు. క్రీస్తు యొక్క సరళతను అర్థం చేసుకున్న ప్రేమలో వేరుపడి స్థిరపడేలాగా చేయండి. దేవిగా సహోదరులు నోట నాయన మాట్లాడుతున్న ప్రతి మాట నేను క్రీస్తు రాకడలో దేవ గొప్ప ఫలాలను చూడగలిగే ధన్యతను కృపను దయచేయండి. మరి ముఖ్యంగా ప్రభునైనా ఈ 2 దినాల పరిచర్యలో తండ్రి మరి సహోదరులు తిమోతి బ్రదరు మరి కుటుంబం నైనా సంఘం ఎంతగానో మాకు సహకరించారు ప్రభునైనా. వారు ఇచ్చిన ఆతిథ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారు చూపిన ప్రేమను బట్టి కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దైవనైనా సోదరునైనా డానియల్ బ్రదర్ నైనా ప్రేమను బట్టి నైనా వారి యొక్క ఆతిథ్యాన్ని బట్టి నైనా మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా మీ పేరిట గిన్నె చన్నీళ్ళు ఇస్తే వారు తమ ఫలం పోగొట్టుకుంటారన్నారు. అంతకంటే శ్రేష్టమైన ఆతిథ్యం ఇచ్చారు తండ్రి. ఇగో మీరు హెబ్రీ పత్రికలో చెప్పినట్టుగా ఎరగకియే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారన్నారు తండ్రి. నాయన ఇంకా అటువంటి గొప్ప ఆతిథ్యాన్ని ఇచ్చిన తండ్రి మీ పిల్లల్ని వారి కుటుంబాలు వారి సంఘాన్ని సదాకాలం దీవించండి. దేవా లెక్కకు విస్తరించేలాగా కృప దయచేయండి. ఇదిగో తండ్రి నైనా సహోదరులు తిమోతి బ్రదర్ నైనా మరి నేను నూతనంగా నిర్మించిన సంఘంలో అనేక నూతన ఆత్మలు రావడానికి సహాయం చేయండి. ఇంకా ఆ చర్చ్ కన్స్ట్రక్షన్ ఏదైతే షార్ట్ ఉన్నాయో అవన్నీ దయచేయండి, కృప చూపించండి తండ్రి. అలాగే తన భార్యని తన నైనా తనని తన ఇంటి వారందరినీ కూడా దీవించండి దేవా. అదే రీతిగా తండ్రి సోదరులు డానియల్ గారి గురించి ప్రార్థిస్తున్న ప్రభా, ఆయన సంఘాన్ని ఆయన మరి స్థాపించారు ప్రభు. గోడలు కట్టి ఉన్నారు ప్రభు, దానికి ప్లాస్టింగ్కి అలాగే గచ్చుకి ఇంకా ఏ విషయాన్ని అయితే కోతవుందో సమస్తం దయచేయండి దేవా. అదే రీతిగా ప్రభు నైనా సహోదరులైనా మరి ఉండడానికి కూడా చక్కని గృహాన్ని ఆ స్థలం ఏర్పాటు చేయండి దేవా. అనేక ఆత్మలు నూతనంగా మందిరానికి వచ్చి తండ్రి సంఘం దినదిన ప్రవర్తమైన వర్ధిల్లానికి సహాయం చేయండి దేవా. మీ పిల్లలు చేసిన సేవ దీవించి సహోదరులకు ఆరోగ్యం దయచండి, సోదరి మనకి ఆరోగ్యం దయచండి ప్రభు. వారికి ఇచ్చిన ముగ్గురు పిల్లల్ని దీవించండి దేవా. నాతో పాటు సేవలో పాల్గొన్న సహోదరులు వారి కుటుంబాలు జ్ఞాపకం చేసిన ప్రభా, గడిచిన 2 రోజులుగా ప్రభా కుటుంబాలకు మేము తోడి ఉంటే నేను కాపుదలించి నమ్ముతున్నాం దేవా. ఈ రోజు కూడా నాయన మరి ప్రయాణమే వెళ్తుండగా రాత్రి పూట తండ్రి మా ప్రయాణాలు తోడుండండి. ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి సమస్యలు రాకుండా సహాయం చేయండి దేవా. తండ్రి నేను మీ చిత్తం మీద మరోసారి మరలా సహోదరులతో కలిసి పరిచయం చేసే భాగ్యం ఇవ్వండి. లేదా తండ్రి పరలోకంలో మేమందరం కలిసి మేము మీ ఎదురు సంతోషించి కృపనివ్వండి దేవా. నేను తండ్రి ఎవరికైతే సువార్త ప్రకటించో వారు అందరి ఆత్మ తండ్రి నేను మరి రక్షింపడే సహాయం చేయండి. ఈ రోజు మాట్లాడబోతున్న తండ్రి పరిచర్యని, నేను జరిగించబోతున్న పరిచర్యని అంతట్లో తోడండి, ప్రయాణంలో తోడుండి, ప్రతి విషయం తోడుమని సమస్త మహిమ గల ప్రభావం మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి,
ఆమేన్.
ఈ రెండో రోజు సువార్తకి మేమున్న ప్రాంతం నుంచి లక్కెందనికి వచ్చాం. ఇక్కడ స్థానికంగా ఉన్న సేవకులు ఈయన మన తిమోతి పాస్టర్ ఇంకా బ్రదర్స్ అందరు కూడా దిగుతున్నారు. సువార్త సిద్ధమవుతున్నాం, ప్రార్థించండి.
దాంట్లో బాగానే ఉంది. మనం అనుకున్న కోరికలు తీరుతాయి మన ఇంట్లో.
మంచి వెళ్ళిపోయే టైంకి వెళ్ళిపోతుంది. సరేనా? మనందరం కష్టపడుతూనే ఉన్నారు కదా. కష్టపడుతున్న మనము ఇలా కష్టపడుతూ కష్టపడుతూనే మన జీవితాన్ని ముగించుకుంటున్నాం. ఎప్పుడు మరి
ఈ ప్రాంతంలో ఎక్కువగా ఈ కడప స్లాబ్ అంటారు కదా, దాంతో ఎక్కువగా ఈ నిర్మాణాలు, ఇల్లు నిర్మాణాలు కానీ ప్రతిదీ కూడా దాంతోనే చేశారు. ఈ మొత్తం ఈ చాలా గ్రామాలు పర్యటిస్తున్నాం. ప్రతి గ్రామంలో కూడా అదే విధమైన రాళ్లతో సరిహద్దులు కట్టుకుంటున్నారు. ప్రతి చోట కూడా అంతే, ఈ రాళ్లతోనే ఇవన్నీ చేస్తున్నారు. ఇది మొదటిసారిగా నేను చూసాను ఈ ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో, ముఖ్యంగా ఈ కర్నూలు సరౌండింగ్లో. పాలకుర్తికి వచ్చినప్పుడు ఇక్కడ చాలా కోతులు అయితే స్వాగతం చెప్తున్నాయి. ఈ కోతి చూడండి, ఇంకా చాలా ఉన్నాయి. ఈ ఊర్లో కోతులతో సహజీవనం అయితే జరుగుతుంది. ఒక అద్భుతమైన మందిరం కూడా ఇక్కడ ఉంది ప్యాలకుర్తిలో. ఈ ఊర్లో ఇప్పుడు సువార్త చేయబోతున్నాం. ఇక్కడ తీసుకొచ్చింది పాస్టర్ గారు.
మీకు బాగా అర్థమయ్యేది చెప్పాలంటే 60 ఏళ్ళ జీవితం కోసం మనకి ఇల్లు కావాలి, ఇంట్లో ఏసీ కావాలి, ఫ్యాన్ కావాలి, ఫ్రిడ్జ్ కావాలి, పిల్లల్ని పోషించుకోవడానికి డబ్బు కావాలి. 60 ఏళ్ళ జీవితానికి మనం ఎంత ఆలోచిస్తే మరి నీకు కొన్ని కోటాను కోటి.
ఇలాంటి మాటలు టీవీలో కావచ్చు, సినిమాల్లో కావచ్చు, సీరియల్లో కావచ్చు, ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర కావచ్చు, మీకు దొరకకపోవచ్చు. ఎందుకంటే మనకి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి కాబట్టి మీ కొరకు కొన్ని మాటలు చెప్పి బలంగా తయారవుతుంది. ఇంకొంతకాలం బలాన్ని సంపాదించుకుంటే ఇంకొంతకాలం అంకులు సాగు ఆ రేంజ్ లోకి వచ్చేసరికి బాధ్యతలు వస్తాయండి శరీరానికి. ఇంకొంతకాలం వెళ్తే ఇగో బాధ్యతలు ముగించి ఇక్కడ.
మనం ఎవరు అంటే దేవుని పిల్లలు. మరి దేవుని పిల్లలమైన మనందరం ఎలా ఉండాలి? దేవునిలాగే ఉండాలి. మీ పిల్లలు పాడైపోతే మీకు కష్టంగా ఉంటుంది కదన్నా. అరే మీకోసం నేను కష్టపడి మీరు ఎందుకు ఇలా తాగుబోతులుగా తిరిగిపోతులుగా మారిపోయారు, మీరు మంచిగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించుకొని మీ కాళ్ళ మీద మీరు హాయిగా బ్రతకాలి కదరా అని మీరు ఎంత చెప్తారో దేవుడు మనుషులందరికీ కూడా అదే విషయం చెప్తున్నాడు అన్న. మనందరం నీతిమంతులుగా ఉండాలన్న, మనందరం నీ యథార్థవంతులుగా ఉండాలని చెప్తున్నాడు. మరి అలా ఏమి చేయక్కర్లేదు, అలా వెళ్ళిపోతే అయిపోద్దిలే. చచ్చిపోతే ఎవరు చూశారు? చచ్చిపోతే చెట్టు చెట్టు, గాలిలో గాలి, ధూళిలో ధూళి అయిపోతున్నారు. పాపంతో మనం చచ్చిపోయామనుకో, పాపంతో మనం చచ్చిపోయామనుకో, దేవుడిని లోకానికి మనం రానివ్వడు. మరి ఎక్కడికి పోతామన్నా అంటే మనం నరకానికి పోతాం, మనము నరకానికి పోతాం. అదే మన ఆత్మ స్వర్గానికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలంటే ఆ పాపాన్ని కడుక్కోవాలి. ఆ పాపము ఎలా పోతుంది అంటే, ఆ పాపము ఎలా పోతుందంటే యేసుక్రీస్తు వారు ఈ పాపాన్ని తీయడం కోసం యేసు ప్రభు వారు ఏం చేశారంటే ఆయన రక్తాన్ని కార్చారు. ఆయన చనిపోయారు, ఆయన శిలువలో చనిపోయారు. చనిపోయి ఆయన సమాధి చేయబడ్డారు. మనలాగే సమాధి చేయబడి, మనం సమాధి చేయబడిన తర్వాత మన తాత సమాధి నుంచి వాళ్ళ మన తాతలు వచ్చారు. మన తాత ముత్తాత వస్తే మనం పారిపోతాం, దయ్యం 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 అనుకుంటాం, అంతేనా? కానీ యేసు ప్రభు వారు అలాగే 3 రోజుల తర్వాత సమాధి నుంచి బయటకు వచ్చేసారు.
ప్రియులారా, ఇప్పుడే 2 విలేజ్లు కంప్లీట్ చేసాము. రెండో రోజు మరో విలేజ్కి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. మాకు ఈ కారు అయితే లోకల్లో ఉన్న పాస్టర్ గారు ఇచ్చారు. చాలా పాత కారు అయినా చక్కగా డ్రైవ్ చేస్తున్నారు తమ్ముడు. మీరు చూడొచ్చు ఆయన ఫోకస్, కాన్సన్ట్రేషన్. ఈ కారులో కూర్చున్న వాళ్ళు కూడా చూడొచ్చు. సో ఇంతవరకు ఒక 2 విలేజ్లు చేశారు సువార్త. మరో విలేజ్కి అయితే బయలుదేరుతున్నాం. మా ముందు కూడా సహోదరులు ఉన్నారు బండి మీద. ఆ విలేజ్లో మళ్ళీ కలుద్దాం.
అంటే చాలా జంతువులు బతికేస్తున్నాయి హాయిగా. అంటే పక్షులు చూడండి, అవి విత్తవు కొయ్యవు కొట్టలో కూర్చుకోవటం ఆయన హ్యాపీగా బతుకుతున్నాయి. మనిషికి మాత్రం ఈ రోజు తిండే కాదు, రేపు ఇంకా తరతరాలు సరిపడేలా ఉండాలన్న ఆలోచనతో ఏం చేస్తుంటే జీవిత పరమార్థాన్ని వచ్చి తన దృష్టి సంపాద మీద, తన దృష్టి లోక సంబంధమైన అంటే మరొక వాటి మీద దృష్టి పెట్టి ఆత్మమైన మనిషి యొక్క ఆత్మజ్ఞానం లేకుండా శరీరానుసారంగా నశించిపోయే పరిస్థితులకు వచ్చారు. కాబట్టి మనిషి చనిపోతే మరో జీవితం అని చెప్పడానికి ఇదిగో దారి తప్పిపోయిన మనుషులందరినీ, ఉద్దేశాన్ని వచ్చిన మనుషులందరినీ బాగు చేయడానికే దేవుడు సాక్షాత్తు తన కుమారుడిని యేసుక్రీస్తుని భూమి మీద పుట్టించాడు. 2020 సంవత్సరాల క్రితం ఆయన భూమి మీద పుట్టి మనలాగే 30 ఏళ్ల వరకు తల్లిదండ్రులు సాయం చేసి పనిచేసి 30 ఏళ్ళ నుంచి 3.5 సంవత్సరాలు 3 దేశాలు సుమారు తిరిగి అనేక మందిని ఆత్మజ్ఞానవంతులుగా చేశారండి. ఆయన మంచి చెప్తే సహించిన ఆ ఊరు వాసులు చంపేస్తే దేవుడు ఆయన తిరిగి మూడో దినం బ్రతికించాడు. ఆయన ఒకటే చెప్పాడు, చనిపోతే మరో జీవితం ఉంది, నా యందు విశ్వసించేవాడు చనిపోయినా తిరిగి బ్రతుకుతాడని చెప్పారు. కాబట్టి ప్రియులారా, మనం మరణిస్తాం ఏదో రోజు, మరణిస్తే మరో జీవితం ఉందని ఒక మీరు విత్తుతున్న విత్తనాలతో తెలుస్తుంది. కావాలంటే యేసే మార్గం.
రోగంతో పడి ఉన్నాడు అనుకో, మన రోగం తీయగలడా? తీయలేడు. డాక్టర్ ఆరోగ్యవంతుడైతే.
అందరికీ వందనాలు. సువార్తలో ఇది ఆఖరి ఆతిథ్యము, సహోదరులు ఇచ్చిన ఆతిథ్యము. చక్కని ఆతిథ్యం పెట్టారు. చూడండి, మరి ఎంతగానో ప్రేమ చూపించారు. వారందరి నిమిత్తం, వారి పరిచయం నిమిత్తం కూడా ప్రార్థన చేయండి. మరి ఇక్కడ ఉన్న సోదరులు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో సేవ చేస్తున్నారు. నేను అనుదిన ప్రార్థనలో వారి పరిచయం నిమిత్తం జ్ఞాపకం చేసుకోండి. మరి దయచేసి సహోదరులందరూ ఒకసారి బ్రదర్ డానియల్ గారు, బ్రదర్ తిమోతి,
మరి గాబ్రియల్ గాబ్రియల్ వీడియో గాబ్రియల్ కూడా అందులో ఉన్నాడు.
బ్రదర్ గాబ్రియల్ కూడా.
చూడండి.
Right, thank you, thank you brother. నిజంగా మీ కోఆపరేషన్ చాలా సంతోషం. ఈ సహోదరులు మనం ఫోన్ కాంటాక్ట్ అన్నాము, ఇప్పుడు చూడలేదు. కానీ దేవుడి దేవాలు ఏంటంటే ఫోన్ కాంటాక్ట్ ద్వారా అయినా సరే సువార్త అద్భుతం చేయడానికి మంచి మనసు ఉంది. ఫస్ట్ వందనాలు బ్రదర్, ప్రభు ఉంది. ఈ బ్రదర్ బట్టి ఈయన కూడా మనకు సహకరించారు. ఇతని బట్టి కూడా వందనాలు. ఎందుకంటే నిజంగా ఈ కుటుంబం అంతా కలిసి మరి బ్రదర్ కానీ ఆ సేవకురాలు ఇద్దరు కలిసి చక్కగా మంచి ఆతిథ్యం ఇచ్చారు. ఈ రోజు మేము ఇంత ఆరోగ్యంగా ఉన్నామంటే ఎవరికి కూడా ఏ అనారోగ్యం రాకుండా అంటే, కానీ ఈ 2 రోజులు కూడా చాలా చక్కగా చూసుకున్నారు. దేవుడు వీరిని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you brother, మీ సహకారానికి వందనాలమ్మా. Thank you. Right సోదరులు, ఈ తమ్ముడు కూడా సువార్తలో పార్టిసిపేట్ చేశాడు, గాబ్రియల్.
గాబ్రియల్.
అవునా, మీరు మాతో ఉండడం చాలా సంతోషం. నిజంగా మనం అందరం ఎవరు ఏంటో తెలియదు, కానీ పరిచర్య అనే ఒక ఆలోచనతో దేవుని ప్రణాళిక ఏం చేసిందంటే అందరినీ సమకూర్చింది. అందుని బట్టి దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావం కలుగును గాక.
ఆమేన్.
ఈ సమయంలో మనం క్లుప్తంగా ప్రార్థన చేద్దాం. తర్వాత ఏంటంటే సోదరులు కూడా మన నిమిత్తం ప్రార్థన చేస్తారు. వాళ్ళ పరిచయం కోసం, వారి కుటుంబాల కోసం ప్రార్థన చేద్దాం. సర్వలోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తుంది దేవా. ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి, ఇగో ఈ ప్రాంతానికి తండ్రి ప్రత్యక్షంగా ఏ రోజు వాళ్ళతో మేము కాంటాక్ట్ అవ్వకపోయినా తండ్రి, సువార్త కోసం తండ్రి ఇగో ఒక తెరిచిన హృదయం తండ్రి వాళ్ళని ప్రేరేపించినట్టుగా ప్రభు నాయన, ఇగో వారి హృదయాలు తెరిచి మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించి ఈ ప్రాంతంలో సువార్త బలంగా వినిపించిన తండ్రి, మీరు మాకు వీరి ద్వారా అవకాశం కల్పించిన కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఈ పరిచర్యలు చేస్తున్న వీరు అంతంత మాత్రంగా ఉండే ప్రభు నాయన, వీరిని ఆర్థికంగా ఆత్మీయంగా దేవా అనేక ఆత్మలతో ప్రభు నాయన ఆశీర్వదించండి. ఇక పరసంబంధం ప్రతి దీవెన ఆత్మ ప్రతి ఆశీర్వాదం దయచండి తండ్రి నైనా. మరి డానియల్ బ్రదరు, అలాగే నైనా సహోదరి నాయనా, అలాగే వారికి ఇచ్చిన ముగ్గురు పిల్లలు దీవించండి, పరిచర్యను ఆస్వాదించండి. అదే రీతిగా తమ్ముడు తిమోతిని తండ్రి, తన భార్యని ప్రభునైనా, అలాగే అన్ని కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకున్న ప్రభు తిమోతి బ్రదర్ చేస్తున్న సేవను కూడా ఆశీర్వదించండి తండ్రి. ఇగో తండ్రి చక్కని గర్భఫలంతో తండ్రి నైనా వారిని ఆశీర్వదించండి. ఇగో తండ్రి నైనా సేవాభారం కలిగిన వారసులు వారికి దయచేయండి దేవా. అలాగే తమ్ముడు గాబ్రియల్ కూడా తండ్రి నైనా వారిని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రిగా. వాళ్ళ నాయన తను మరికొద్ది రోజుల్లో తండ్రి కాబోతుండగా ప్రభు నాయన గో సేవా పరిచర్య ధర్మాన్ని కలిగిన వారి పిల్లలు వారికి అనుగ్రహిస్తారని నమ్ముతున్నాను తండ్రి. ఇగో నాయన మాకు ఈ చక్కని ఆతిథ్యం ఇచ్చిన మీ పిల్లలు వారి కుటుంబాలు సదాకాలం జ్ఞాపకం చేసి మీ చిత్తమైతే నాయన ప్రభు రాక ఆలస్యమైతే దేవా ఇగో మరొక్కసారి ఏమైనా పరిచయం చేయడానికి నాయన మీరు మాకు ఏమైనా మరలా ద్వారాలు తెరిచినట్టు మమ్మల్ని కలిసే భాగ్యం ఉంది. లేదంటే ప్రభు నాయన క్రీస్తు రాకలో మేమందరం కలిసి సంతోషించి నాయన ఈ మధుర స్మృతులు నెమరు వేసుకున్న భాగ్యం దయచేయమని నాతో పాటు వచ్చిన సోదరుల్ని వారి కుటుంబాలు కూడా జ్ఞాపకం చేసుకుని ఇగో తండ్రి విడిచి వెళ్తున్న ఈ పరిచర్యలో ఉన్న నా సోదరుల్ని వారి కుటుంబాల్ని నిండా దీవించమని ఆత్మ సమం ప్రతి ఆశీర్వాదం పరసం ప్రతి ఆశీర్వాదం దయచేయమని దేవ సమస్త మహిమగంధ ప్రభావం మీకే చెల్లిస్తూ మీ కృపకు అప్పగిస్తూ యేసుక్రీస్తు వారి పేరట సమర్పిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
రైట్.
పరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రములు. పాస్టర్ గారు నికోడెమస్ గారిని బట్టి, వారి టీంని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ నాయన, మీ దాసులు టీము ఎంతో ప్రయాసతో సుదూర ప్రాంతం నుండి మా మధ్యకు వచ్చి మా ప్రాంతంలో ప్రభా పరిచర్యను, నాయన సహోదరుల కుటుంబాలను, వారి చేస్తున్న ఆయా వృత్తులను మీరు దీవెనకరంగా ఉంచమని వేడుకొనుచు ఉన్నాం. నీ కృప, నీ సన్నిధి దాసులకు తోడించండి నాయన. ఈ గొప్ప సహవాసాన్ని మీ దాసులతో మీరు మాకు అనుగ్రహించినందుకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఒకరి నిమిత్తమే ఒకరు ప్రార్థించుటకును, ఒకరు పరిచర్య కొరకు ఒకరు ప్రార్థన చేసుకున్నటకును, ఒకరికొకరు నాయన నీ నామమును బట్టి బంధము కలిగి ఉండుటకును కృపను అనుగ్రహించమని వేడుకొనుచు ఉన్నాం తండ్రి. కుటుంబాలను మమ్మును కూడా మీరు బలపరిచినందుకు స్తుతిస్తూ ఉన్నాం. శుభమని చెప్పుకొని వెళుతూ ఉన్నాం నాయన. ప్రయాణాలను దీవెనకరంగా ఉంచి మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
కృపను అనుగ్రహించారు ప్రభు, నీకు వందనాలు. మరి ప్రయాణాన్ని దీవించారు, వెళ్తున్న మార్గాన్ని కూడా సురక్షితం చేయండి. ఇంకా 3 టికెట్లు కన్ఫర్మ్ కాలేదు ప్రభు, అందులో కూడా మీరు ఇవ్వడానికి మీరు మాకు అనుగ్రహించినటువంటి భాగ్యాన్ని బట్టి వందనాలు ప్రభు. మరి ప్రభు ఆయన సువార్త ప్రకటించే వారి పాదములు ఎంతో సుందరములు. ఆ పాదములను మా ఇంట మోపడానికి మీరు కృప అనుగ్రహించారు. ఈ భాగ్యాన్ని మీరు మాకు దయచేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మరి వచ్చిన వారందరినీ దీవించండి. ఆయన ప్రతి వారి వారి కుటుంబాలను, వారు చేస్తున్న పని పాటలను దీవించమని, ఆశీర్వదించమని యేసు దేదీప్యమైన నామమున అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఓకే, thank you అమ్మా మీ అందరికీ. గాడ్ బ్లెస్ you అమ్మా. Thank you bro.
అందరికి వందనాలు, మాకు చక్కటి ఆతిథ్యాలు పెట్టిన మీ అందరికి వందనాలు తల్లి.
మొదట మీ అందరికీ వందనాలండి. చాలా ప్రయాసపడి మా మధ్యకి వచ్చారు.
చాలా thanks అండి.
లేదు మళ్ళీ అలా కలిసి చేద్దాం బ్రదర్, దేవుడి చేత మరోసారి మీట్ అవుదాం.
ఓకే అండి.
తమ్ముళ్ళు
మంచి తల్లి, మీరు మాకు చక్కగా ఆతిథ్యాన్ని ఇచ్చారు.
మా ఆరోగ్యాలు బాగున్నాయంటే మీ వల్లేనమ్మా. Thank you, God bless you. నిజంగా మీరు ఈ రాయలసీమలో ఉన్న రుచులు మాకు చూపించారు. ముఖ్యంగా అది కారపొడే ఏ పొడేది, అది చాలా బాగుందమ్మా అది. సూపర్. సువార్త ముగించుకుని రిటర్న్లో వెళ్ళిపోతున్నాం. ఇన్ని రోజులు సువార్తలో ఉండడానికి ఈ కార్ని అయితే ఇక్కడ ఉన్న సేవకులు హెల్ప్ చేశారు. ఇది లాస్ట్ జర్నీ, ఈ ఊరికి వెళ్ళిపోతున్నాం.
ఈ భూమిలో నీ మనసులో నన్ను కన్నావు, నా దేవుడువు, నా జీవదాతవు, నా ప్రాణాత్మలకు మూలమైన వాడవు.